భారతీయ సంస్కృతిలో నవరాత్రులు అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి. అశ్వయుజ మాసంలో జరిగే ఈ ముఖ్యమైన పండుగ. ఈ తొమ్మిది రోజులలో దుర్గాదేవిని, లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని ఆరాధించి శక్తిని పొందటం ఆధ్యాత్మిక సాంప్రదాయం. ఈ పండుగలలో ప్రతిరోజు ప్రత్యేక పూజలు, వ్రతాలు, నియమాలు ఉంటాయి. ఈరోజు మనం నవరాత్రి పూజా విధానం, పూజా సమయాలు, కలశ స్థాపన, ప్రతిరోజు చేయవలసిన పూజలు, నియమాలు, జాగ్రత్తలు అన్నీ తెలుసుకుందాం. నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు. ఈ తొమ్మిది రోజుల్లో దేవిని మూడు రూపాల్లో ఆరాధిస్తారు. అందులో మొదటిది దుర్గాదేవిది, శక్తి బలాన్ని ప్రసాదిస్తుంది. ఇక లక్ష్మీదేవి ఐశ్వర్యం, సంపదను ఇస్తుంది. ఇక చివరిగా సరస్వతీదేవి, ఈవిడ జ్ఞానం, విజ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఇది ఒక రకంగా మన జీవన ప్రయాణం. అందులో మొదటిగా దుర్గాదేవి మన లోపల ఉన్న అజ్ఞానాన్ని, దుష్ట శక్తులను తొలగిస్తుంది. తర్వాత లక్ష్మీదేవి ధనము, సత్స్వహార్యము, శ్రేయస్సును ఇస్తుంది. ఇక చివరగా సరస్వతీదేవి జ్ఞానంతో మన జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. రాత్రులు పూజ ప్రారంభించే సమయం ప్రథమ తిథి ఉదయంలో కలశం పెట్టాలి. ఉదయం సూర్యోదయానంతరం అభిజిత్ ముహూర్తం లేదా శుభముహూర్తంలో ఘటస్థాపన శ్రేష్టం. ఎక్కువగా మధ్యాహ్న సమయం అనగా పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు మధ్య పూజ చేస్తారు. అన్ని కుటుంబాలు సాయంత్రం ప్రదోష కాలంలో కూడా చేస్తారు. కలశం పెట్టుకోవడానికి కావలసిన వస్తువులు: శుభ్రమైన మట్టి లేదా పిత్తల కలశం, గంగాజలం లేదా తులసి కలిపిన పవిత్ర జలం, మామిడి ఆకులు, కొబ్బరికాయ, కుంకుమ, పసుపు, చందనం, బియ్యం అనగా అక్షింతలు, బంగారు లేదా వెండి నాణెం, అలాగే లేకుంటే రత్నమైన ఎర్ర వస్త్రం కొబ్బరికాయను కప్పేందుకు. కలశాన్ని ఎలా పెట్టుకోవాలో చూద్దాం. గృహంలో శుభ్రమైన ప్రదేశంలో పశ్చిమాన లేదా ఉత్తరాన ముఖంగా పీఠం పెట్టుకోవాలి. పీఠం పైన కొంచెం బియ్యం చల్లాలి. ఆపై కలశంలో పవిత్ర జలాన్ని నింపాలి. అందులో పసుపు, కర్పూరం, తులసి, నాణెం అన్నీ వేయాలి. ఆ తరువాత కలశం నోటికి మామిడి ఆకులు అలంకరించుకోవాలి. పైభాగంలో శుభ్రమైన కొబ్బరికాయ పెట్టుకోవాలి. దానిపైన కుంకుమ, పసుపు, చందనాన్ని రాయాలి. కొబ్బరికాయపై ఎర్రటి వస్త్రం కప్పి దేవిగా భావించి పూజ చేసుకోవాలి. ఈ కలశాన్ని అంబికాదేవి రూపంగా భావించి నవరాత్రులంతా పూజ చేసుకోవాలి. రోజువారీ పూజా విధానం ఎలా చేయాలో చూద్దాం. స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. దేవునికి పుష్పాలు, పళ్ళు, నైవేద్యం సమర్పించాలి. దీపం, ధూపం, కర్పూరం, హారతి చేయాలి. దుర్గా సప్తశతి, లలితా సహస్రనామం, శ్రీదేవి మహత్యం పఠించడం శ్రేయస్సు. అలాగే రాత్రివేళ జాగరణ చేసి భక్తి గీతాలు పాడడం కూడా పుణ్యకరమవుతుంది. అలాగే అష్టమి నవమి రోజున ప్రత్యేకత ఏంటంటే దుర్గాష్టమి రోజున చండీ పూజ లేదా ఆయుధ పూజ చేస్తారు. కన్యలను కన్యకా పూజ చేసి ఆరాధించి వారికి పండ్లు, బట్టలు, అలంకార వస్తువులు ఇస్తారు. మహానవమి రోజున మహాహోమం, సమాప్తి పూజ చేస్తారు. కొంతమంది భక్తులు నవరాత్రులలో ఉపవాసం కూడా ఉంటారు. పండ్లు, పాలు మాత్రమే తీసుకోవచ్చు. మధ్యాహ్నం లేదా సాయంత్రం ఒక్కసారే తినడం సాధారణం. శాకాహారం మాత్రమే తినాలి. తొమ్మిది రోజులు పూజ తరువాత విజయదశమి రోజు కలశాన్ని విసర్జిస్తారు. ఈ రోజు ఆయుధ పూజ అనగా పరికరాలు, పుస్తకాలు, వాహనాలకు పూజ చేస్తారు. విజయదశమిలో కొత్త పనులు ప్రారంభించడం కూడా శుభప్రదం. ఈ దేవీ నవరాత్రులలో పాటించవలసిన నియమాలు ఏంటంటే పవిత్రత, శుభ్రత తప్పకుండా పాటించాలి. సత్యవంతమైన మాటలు మాట్లాడాలి. మద్యపానం, మాంసాహారం పూర్తిగా నివారించాలి. కోపం, అబద్ధం, అన్యాయం చేయకూడదు. భక్తితో పూజ చేయాలి. ఈ విధంగా ఈ తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులను పూజ చేస్తే మనకు ఎంతో మంచి జరుగుతుంది. మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనవి, ఖచ్చితమైనవి అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే ఇక్కడ మీకు ఈ సమాచారాన్ని అందజేస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా దీనికి సంబంధించిన రంగంలోని నిపుణుల సలహాలు తీసుకొని పాటించడం మంచిదని కోరుకుంటున్నాం.